డైరీలో మనుషులు ఆ డైరీలోనే వదిలేసి వస్తే మీకు రేటు తక్కువలోకి వస్తాయి. ఆ డైరీలోంచి ఈ డైరీలోకి అలా మనుషులు తీసుకొని వచ్చారనుకో మీకే రేట్లు పెరుగుతాయి. ఇంకా వీటికి రెడీగా ఉంది, వీటికి రెడీగా ఉంది, రెడీగా ఉంది.
హీట్కి రెడీగా ఉంది. ఓకే, ఇది హీట్కి అయితే రెడీగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ ఈ తొలి అయితే అన్నీ కూడా అన్నగానే ఉంటాయి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. అన్నున్నాడు, ఒకసారి అయితే అన్నని అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న,
ఒక్కసారి మన ఫామ్ పేరు, మీ లొకేషన్ ఒకసారి చెప్పండి అన్న.
మాది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం ఉంది.
అన్న, ఇప్పుడు మన దగ్గర ఎన్ని buffaloes అమ్మకానికి ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన దగ్గర 30 సాల్తీలు ఉన్నాయి. 30లో 14 ఇన్ని, 16 శివుని ఉన్నాయి.
ఓకే
పాలు వచ్చి 10 కానించి 14, 16 ఇచ్చి ఉన్నాయి గేదెలు. అవి ఏ ఏ వేస్తాయి ఏటన్నా చూపిస్తాను రండి.
ఓకే, ఒకసారి చూపించండి అన్న. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం.
ఇవన్నీ
ఇవన్నీ దూడలండి. డెలివరీ అయిన గేదెలకు అన్నిటి కూడా దూడలు సేఫ్గా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం కూడా బఫెలోస్. అన్న, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రెండో ఈత పడ్డా అన్న, రెండో ఈత పడ్డా.
రెండో ఈత పడ్డా ఇది. ఎన్ని రోజులు అయిందని ఇది డెలివరీ?
ఈ డెలివరీ అయ్యి 2 రోజులు అయ్యింది.
2 రోజులు అయింది.
2 రోజులు అయింది. ఇప్పుడు అయితే 10 లీటర్లు అవుతుంది.
ఓకే, జున్ను పాలు 5 5 లీటర్లు వస్తున్నాయా?
5 లీటర్లు అవుతుంది
ఓకే, జున్ను పాలు అయితే 5 లీటర్ పాలు వస్తున్నాయని చెప్తున్నారు.
వస్తుంది.
చూసుకోవాలి ఇక్కడ రైతులు.
రెండు పూటలు 2 రోజులు 2-3 రోజులు ఉండి మా మీద దయించి 2-3 రోజులు ఇక్కడ ఉండి పాలు పిండుకొని చూసుకొని మాట్లాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే అన్న, ఇదేనా?
ఇది అన్న మామూలుగా 7 7 14 లీటర్లు అవుతుంది.
14 లీటర్ పాలు ఇస్తుంది.
14 లీటర్లు అవుతుంది. ఇది వారం అయింది.
ఓకే, చూసుకోవచ్చు. వారం అయింది డెలివరీ అయ్యి, ఇప్పుడు 14 లీటర్ పాలు ఇస్తుంది.
వారం అయింది, 14 ఇస్తుంది.
ఓకే, దూడలన్నీ సేఫ్గా ఉన్నాయనా?
సేపు ఉందన్న. దీన్ని ఆడదూడ, దాన్ని మూగదూడ.
ఓకే ఓకే, ఇది వచ్చేసానా?
ఇది వచ్చేసి 15 లీటర్లు అవుతుందన్న.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది మామూలుగా 7 రోజులు అవుతుంది.
7 రోజులు అవుతుంది.
8వ రోజు ఇవాళకి.
ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు రెడీ ఉన్నాయన్నా?
ఇప్పుడేమో 14 అలాగే అవుతున్నాయి అన్న.
14 లీటర్లు.
14 లీటర్లు అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇదేనా?
ఇది ప్రెగ్నెంట్ మీద ఉందన్న.
ప్రెగ్నెంట్ మీద ఉంది. ఓకే
తొలి ఈతలో మామూలుగా మనకి 13 అలా పిండింది.
ఓకే, రెండో లాక్టేషన్.
ఇది రెండో లాక్టేషను. రెండో లాక్టేషను జాతి అది క్వాలిటీ మంచిది మామూలుగానే.
ఓకే ఓకే
గేదె పేరు రింగ్ క్వాలిటీ అన్నీ మంచిది. ఇంకా రెండే పళ్ళ మీద ఉందన్న,
ఓకే, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇప్పుడైతే మనకి డెలివరీ రెండు పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు.
జోడి పళ్ళ మీద ఉందన్న. పళ్ళు వేయకుండా ఒక ఈత తినింది, ఇప్పుడు 2 పళ్ళ మీద తినింది. రెండు ఈత పడ్డాన్న.
రెండో అయితే పడ్డాయి ఇది.
16 లీటర్ల పాలు కట్టు ఉండదు.
ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీని కూడా చెప్పడం జరుగుతుంది, చూసుకోండి మీరు.
అండర్ క్వాలిటీ కూడా మామూలుగా చాలా బాగుంటుంది, మెత్తన అది మంచిది.
అవును, ఇదేనా?
ఇది ఇప్పుడే డెలివరీ అయిందన్న.
ఇప్పుడే డెలివరీ అయిందా?
ఇప్పుడే డెలివరీ అయింది.
ఓకే ఓకే,
ఇది మామూలుగా మూడో ఈత. ఇది మూడో ఈత ఇప్పుడే డెలివరీ అయింది.
మూడో ఈత. ఓకే, ఇప్పుడే ఇప్పుడే.
ఓ 16 లీటర్ల పాలకు మనకి అడ్డు లేకుండా అవుద్ది. అంటే 8 8 రెండు పూటలు కలిపి చెప్తాం అన్న మేము.
ఓకే, రెండు పూటలు కలిపి చెప్తారు.
రెండు పూటలు కలిపి చెప్తాం.
ఓకే,
16 లీటర్ల పాలకు అడ్డు లేకుండా అవుద్ది. అండర్ క్వాలిటీస్ అన్నీ చూడండి.
చూసుకోవచ్చు.
రబ్బర్ క్వాలిటీ గేదె దార్లేటికి సన్నెటి రీజన్ కూడా చాలా గొప్ప రీజన్ గేదెపేది.
ఓకే ఓకే, ఇప్పుడే డెలివరీ అయింది.
ఇప్పుడే డెలివరీ అయింది.
దూడ కూడా చూసుకోవచ్చు అన్న. ఆడదూడ మగదూడ? అది మగదూడ, మగదూడ నెట్టింది.
మగదోడ నెట్టింది అన్న. మగదోడ నెట్టింది.
ఓకే అన్న, జాఫరాబాది అన్న.
ఇది జాఫరాబాద్ అన్న. జాఫరాబాది ఇప్పుడైతే 12, 13 అలాగ అవుతుంది.
ఓకే, ఇప్పుడు 12 లీటర్లు 13 లీటర్లు ఇస్తుంది. ఓకే, 8 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి.
8 రోజులు అయింది ఈయన. 8 రోజులు అవుతుంది ఈయన.
ఓకే
మన పాలు వస్తుందండి.
ఎన్నో అవుతుంటుంది అని అందాది?
రెండే ఈత అన్న, రెండే ఈత.
రెండో ఈత. ఓకే, చూసుకోవచ్చు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె కూడా అన్న ఫామ్లో అయితే ఉన్నది. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు, తీసుకోవచ్చు. పాలు చెక్ చేసుకోవాలండి కంపల్సరీగా, ఎవరైనా కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఇది మనకి 8 డేస్ అవుతుంది డెలివరీ, 8 రోజులు అవుతుంది డెలివరీ.
8 రోజులు అయింది అన్న డెలివరీ అయ్యి. డెలివరీ అయ్యి 8 రోజులు అయింది.
ఓకే, ఇదేనా?
ఇది అన్న రెండే ఈత పడ్డా అన్న.
రెండు అయితే పడ్డా ఇది.
ఇది 4 రోజులు అయింది డెలివరీ అయ్యి.
ఓకే, 4 రోజులు అవుతుంది డెలివరీ, 10 లీటర్లు అవుతుంది, 5 ఆ రేంజ్లో వస్తుంది.
ఇప్పుడు 10 లీటర్లు అవుతుంది. అంటే 5 5, ఓ పూట 5, ఓ పూట 4, ఆ రేంజ్ చూసుకోండి.
ఓకే, దీనికి దూడ కూడా ఉందా?
ఉందన్న పేదోడ పేదోడ.
పెయ్యి దూడ ఉంది దీనికి. ఓకే, ఇదేనా?
ఇదన్నా మామూలుగా 13 లీటర్లు అవుతుందన్న.
13. ఎన్ని రోజులు అయిందని ఇది?
10 రోజులు అయిందన్న. ఈయన రెడీగా ఉన్నాయి.
10 రోజులు అయింది. ఇప్పుడు 13 లీటర్లు రెడీ ఉన్నాయి. 13 లీటర్లు అయితే
ఇక్కడికి వచ్చి 3 రోజులు ఇక్కడ ఉండి మీ పాలు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే ఓకే,
ఎటువంటి ఇబ్బంది పడవద్దు. మామూలుగా షేపు దార అన్నీ బాగున్నా లేదో చూసుకోండి, చూసుకొని తీసుకొచ్చాను.
నాలుగు దారాలు కూడా చూసుకొని తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
పట్టన్న పడ్డా తొలిత పడ్డా.
పడ్డా, తొలిత పడ్డా.
3 నెలలు ప్రెగ్నెంట్ మీద ఉంది.
ఓకే, 3 నెలల సూడితో ఉంది.
3 నెలలు చూడుతోడు ఉంది.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు క్రాసింగ్ బుల్తోనే అయిందనా?
బుర్ర పళ్ళు వేయలేదన్న ఇంకా పెయ్య. బుల్తోడు అయిందన్న.
బుల్తోనే క్రాసింగ్ అయింది.
బుల్తోడే క్రాసింగ్ అయింది.
ఓకే, 3 నెలల సూడితో ఉంది.
3 నెలలు చూడుతోటి ఉంది పడ్డ.
ఓకే, ఇలాంటివి కూడా మన దగ్గర ఉంటాయి.
మన దగ్గర ఎలాంటివి కూడా ఉంటాయన్న. అంటే నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి. క్వాలిటీ దగ్గర దూడలు కూడా నెంబర్ 1గా ఉంటాయన్న.
ఓకే, 3 నెలల సూడి గేదెలు కూడా మన దగ్గరకే ఉంటాయి.
ఉన్నాయి.
ఇదైతే 3 నెలల సూడితో ఉంది. మన డెలివరీ అయితే అందాజు ఎన్ని పాలు ఇస్తుంది?
తొలి ఈత కాబట్టి మామూలుగా 10-12 లీటర్లు అవుద్దన్న.
అంతే, 10-12 లీటర్లు తొలిత కాబట్టి రెండో ఈతలు పెరిగే అవకాశాలు ఉంది.
10 లీటర్లు పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇదేనా?
ఇది పెయ్యి అన్న, ఇంకా పళ్ళు వేయలేదు, ఇంకా ఈటికి రెడీగా ఉంది.
పెయ్య. ఓకే, హీట్కి రెడీగా ఉంది.
ఈటికి రెడీగా ఉంది.
ఓకే, ఇది హీట్కి అయితే రెడీగా ఉంది.
రెడీగా ఉంది.
ఫస్ట్ లాక్టేషన్ ఈ తొలి ఈత అన్నీ కూడా అన్నగాడు ఉంటాయి. ఫస్ట్ లాక్టేషన్ రెండో అయితే కూడా అన్నగాడు ఉంటాయని చెప్తున్నారు.
ఈటి కూడా రెడీగా ఉంది.
హీట్కి కూడా రెడీ ఉందని చెప్తున్నారు.
కొమ్ము తీరు కూడా పాలకోస రింగ్ ఇంకా గేదె పేయ నెంబర్ 1 గేదె పేయ ఇంకా చూడక్కర్లేదు.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే,
ఇదైతే డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిందా ఇది?
డెలివరీ అయింది.
ఓకే, ఆడదూడ ఉంది.
ఆడదూడ ఆడదూడ.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది డెలివరీ అయ్యి 9వ రోజు అన్న.
9 రోజులు అయింది.
ఇప్పుడు 13 లీటర్లు అవుతుందన్న.
ఓకే, 13 లీటర్లు అయితే పాలు అవుతుందని చెప్తున్నారు.
13 లీటర్లు అవుతుంది.
రెండు పూటలు కలిపి చూసుకోండి మీరు అన్నీ కూడా. సో ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి, 3 నెలల సూడితో ఉన్న దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. అట్లాగే మనకి మిల్కింగ్ బఫెలోస్ కూడా ఉన్నాయి అన్నా.
నెంబర్ 1 milk ఇచ్చి ఉన్నాయన్న.
ఓకే
2 రోజులు ఇక్కడ ఉండి, 2-3 రోజులు ఇక్కడ ఉండి పాలు చూసుకొని తీసుకొని వెళ్ళచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది పడవద్దు.
ఓకే
మామూలుగా రెండేది పట్టలు ఒక 5-6 సంవత్సరాలు మనం మార్చుకోక్కర్లేదు.
ఓకే,
కొంతమంది పట్టలు కావాలంటే పట్టలు తీసుకోవచ్చు.
పడ్డలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.
పట్టలు కూడా ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర పట్టలు కూడా ఉన్నాయి.
పడ్డలు ఉన్నాయి. అట్లాగే మనకి ఇక్కడ ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి. అట్లాగే మనకి రెండో అయితే గేదెలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోండి జాగ్రత్తగా, ఇక్కడ ఉండి చూసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అలా రేటు విషయం ఎట్లా ఉందన్న మన దగ్గర?
రేట్ వచ్చి 90 కాడి నుంచి 1,40,000 వరకు ఉంటుందన్న.
ఓకే, 90,000 నుంచి
90,000 కాడి నుంచి 1,40,000 వరకు ఉంటుంది.
1,40,000 వరకు.
ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా డైరెక్ట్ వస్తే ఆ రేట్లో నేను ఇవ్వగలను.
ఓకే
మీరు ఎవరు తీసుకొచ్చినా మళ్ళీ అయ్యే గేదెలు 2 లక్షలు 3 లక్షలు అని చెప్పిన తర్వాత అవన్నీ వద్దు, మీరు డైరెక్ట్ వచ్చి తీసుకోండి. ఈ రేట్లో నేను ఇస్తాను.
ఓకే
మీ ఇక్కడ ఉండి 2 రోజులు ఉండి పాలు పిండుకొని తీసుకెళ్ళండి. మీకు బాగున్నాయంటేనే తీసుకెళ్ళండి, లేకపోతే మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు.
ఓకే,
అన్నీ బాగుంటేనే తీసుకెళ్ళండి. షేప్ అయినా దారైనా సైజులు కూడా ఏవి సైజులు ఉంటాయన్న మన దగ్గర, ఏవి సైజులు ఉంటాయి.
సైజులు కూడా చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 90,000 నుంచి అయితే 1,40,000 నేరుగా వస్తేనే ఈ రేట్ ఉండదని చెప్తున్నారు అన్న వచ్చేసి.
అలా
చూసుకోవాలి, మనకి వేరే వాళ్ళని తీసుకుపోతే రేట్ అనేది పెరుగుతుంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక వారం రోజులు డెలివరీ అయ్యేది ఇది.
జాయిగమ్మా, జాయిగా జాయిగా.
ఇంకొక 1 వీక్లో డెలివరీ అయ్యే గేదె ఇది కనబడుతుంది కదా మొత్తం కూడా. ఈ buffalo వచ్చేసి ఒక వారంలో డెలివరీ అయ్యే గేదె.
తీసిరమ్మా, తీసిరా తీసిరా బుర్ర తీసిరా. బుర్ర క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ. పాల కోసం ఇంకో గేదె రెండు ఈత పడ్డ పళ్ళు ఇంకా వేయలేదన్న, జోడి పళ్ళ మీద ఉంది.
అవును, పల్లె లేదు. ఓకే,
జోడి పళ్ళ మీద ఉంది.
క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి. ఇంకొక 1 వీక్ అయితే టైం ఉంది అన్న.
కట్
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
13-14 లీటర్ల పాలు వద్దన్న.
13-14 లీటర్లు. రెండో ఈతలో ఉంది.
రెండు ఈత.
ఓకే, చూసుకోవచ్చు. 13-14 లీటర్ల పాలు ఇచ్చే గేదె అది.
దీన్ని ఎప్పుడు అమ్మా ఇలా? ఇది కూడా అయితే ఇది 16 లీటర్లు జంకదన్న.
16 లీటర్లు
16 లీటర్లు పైన కానీ కింద జంకదన్న.
ఇప్పుడు.
ఇవాళే డెలివరీ అయింది.
ఓకే, మార్నింగ్ డెలివరీ అయింది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇంకా జున్ను పాలు తాపీలేదన్నా? ఇంకా తీయలేదు.
తీయలేదన్న, తీసానన్న 4 లీటర్లు తీసాము.
ఇంకా జున్ను తీసి.
అన్నీ తీస్తే కాలుష్యం డౌన్ అవుతాయని 4 లీటర్లు తగ్గించాం.
అవును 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 అవును. ఓకే, చూసుకో అన్న.
అండర్ క్వాలిటీ అది చూసుకోవచ్చు.
ఇప్పుడు ఎన్నో ఈత ఉంటుందన్న అది?
రెండే అవుతానా?
రెండో ఈత పడ్డా ఇది.
రెండే అవుతాను.
ఓకే, చూసుకోవచ్చు.
అలాది అమ్మా, అలాది.
రెండో ఈత పడ్డా ఇది. ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
డెలివరీ వారం అవుతుందన్న.
వారం అవుతుంది.
ఆడదూడనట్టుంది.
ఆడదూడ ఉంది అన్న. ఒక్కసారి ఇప్పుడు మన రైతులకు ఇచ్చే గ్యారంటీ ఒక్కసారి మన మీ ఫామ్ తరపున చెప్పండి.
మా తరపున ఇక్కడ వచ్చి 2 రోజులుండి 2 పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓకే
ఒకవేళ పాలు తక్కువ వచ్చినా రీసర్వీస్ చేయడం జరుగుతుంది.
ఓకే
బుడ్ల మైకి పూసి మన పూసి ఉంటుంది. ఏమైనా ఏం తేడా వచ్చినా రీసర్వీస్ చేసుకుంటాను. మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు.
ఓకే
ఇక్కడ 2 రోజులు ఉండి పాలు చూసుకోవచ్చు. ఒకవేళ ఇంటికి వెళ్ళాక పాలు తక్కువ వస్తే రీసర్వీస్ కూడా నేను చేస్తాను.
ఓకే చేస్తారు. ఓకే
అది మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే 90,000 కాడి నుంచి 1,40,000 లోపల గేదెలు ఇవ్వగలను. ఎటువంటి ఇదే గేదెలు బయట ఎక్కడ ఉన్నా 1,80,000 2 లక్షలు చెప్తారు. అందరూ కూడా వద్దు, మీరు డైరెక్ట్ వచ్చి రండి. ఏ బోకంలో తీసుకురావద్దు, డైరెక్ట్ వచ్చి తీసుకోండి. ఈ రేట్లో నేను ఇస్తాను. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది.
ఓకే అన్న, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా అన్న?
నా ఫోన్ నెంబర్ వచ్చి 9951107656 నెంబర్. వాట్సాప్ నెంబర్ కూడా అదే. మీరు వచ్చి వాట్సాప్ వీడియో కాల్లో చూసుకోవచ్చు, మీరు చూసుకొని రావచ్చు, మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఇక్కడికి వచ్చాక 4 డైరీలు తిరుగుదాం అంటే ఏ డైరీలోకి వెళ్ళాక మళ్ళీ మన డైరీలోకి వద్దామని అనుకున్నప్పుడు ఏ డైరీ మనుషులు ఆ డైరీలోనే వదిలేసి రండి. మీరు ఏ డైరీలో మనుషులు ఆ డైరీలోనే వదిలేసి వస్తే మీకు రేటు తక్కువలోకి వస్తాయి. ఆ డైరీలోంచి ఈ డైరీలోకి అలా మనుషులు తీసుకొని వచ్చారనుకో మీకే రేట్లు పెరుగుతాయి. ఆ ఉద్దేశం వద్దు. మీరు 4 డైరీలు చూద్దాం అన్నప్పుడు మీరు సింగిల్గా రండి, వచ్చి మామూలుగా 4 డైరీలు చూసుకొని మీరు చేసుకోండి బేరం. అది మేము కొన్న దాని మీద 2,000 లాభానికి అమ్ముతాం కానీ తక్కువగా అమ్ము. మీరు డైరెక్ట్ వచ్చి తీసుకుంటే 2,000 లాభం వేసుకుని మేము అమ్ముతాం. అంటే మేము మా బిజినెస్ ఇది కాబట్టి మిమ్మల్ని లాక్కోవడానికి చూసుకుంటాం. అంటే ఆ 2 గేదెలతో కాకుండా ఇంకో 10 గేదెలు మీకు ఇస్తే 10 వేలు 20,000 మిగులుతాయి అన్న లెక్కలో మేము అడుగుతాం. బోకర్లు తీసుకొచ్చారనుకోండి మీకు ఎక్కువైపోతాయి. ఎటువంటి వాళ్ళని తీసుకురావద్దు. వెళ్ళండి, వాళ్ళ దగ్గర చెట్లు ఉన్నాయనుకోండి, వెళ్ళండి చూడండి, తప్పులేదు. వెళ్ళి చూసి అక్కడ వదిలేసి అక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి, అక్కడ వాళ్ళని వదిలేయండి. మళ్ళీ మా దగ్గరకు వచ్చినప్పుడు మా దగ్గర నచ్చితే మా దగ్గర తీసుకోండి, మమ్మల్ని వదిలేయండి. ఇక్కడ మమ్మల్ని కూడా ఇంకో దిక్కుని తీసుకెళ్ళొద్దు, మీరు వెళ్ళిపోయి మమ్మల్ని తీసుకుని కొనుక్కోండి అంతే. ఎటువంటి ఇబ్బంది వద్దు. జనం బాకులు కొడుతూ వచ్చారంటే మీకే పెరిగిపోద్ది. మంచి గేదెని చూపిస్తారు, చిన్న గేదెని కొనిపిస్తారు. అందువల్ల మీరే ఇబ్బంది పడతారు. మీరు బాగుంటేనే మేము బాగుంటాం. అందువల్ల డైరెక్ట్గా వచ్చి తీసుకోండి.
అన్న, ఇప్పుడు మన దగ్గర 3 నెలల నుంచి ఇవి 9 నెలల సూడితో ఉన్న కూడా దొరుకుతాయి.
9 నెలలు శివుడు తయారు కూడా ఉన్నాయి.
తయారు 3 మంత్స్ కూడా ఉంటాయి. 3 మంత్స్ ఉంటాయి, 5 మంత్స్ ఉంటాయి, తయారైనవి కూడా ఉంటాయి.
3 మంత్స్ కూడా
ఇంకో వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉంటాయి. ఓకే, పాలిచ్చే గేదెలు కూడా ఉంటాయి మన దగ్గర.
ఉంటాయి మన దగ్గర. అలాగొచ్చి
అన్న దగ్గర అయితే ఎనీ టైం కూడా పాలిచ్చే గేదెలు, సూడి గేదెలు అన్నీ కూడా అమ్మకానికి ఉంటాయి. Thank you Shekhar అన్న.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.